సామాజిక న్యాయం కోసం పోరాటం చేసిన సర్దార్ గౌతుల కొండ గారి విగ్రహ పరిష్కరణ పార్టీలకు అతీతంగా గౌడ సంగతి రోజువీ నియోజకవర్గంలోని గౌడ కార్యక్రమం నిర్వహించడం జరిగింది దానిలో అనేక మంది గౌడ సంఘానికి సంబంధించిన నాయకులతో పాటు పదిహేను వర్గానికి చెందిన నన్ను ముఖ్య అతిథిగా ఆ కార్యక్రమానికి గౌడ సోదరులు ఆహ్వానించారు నాతో పాటు పొంద నారాయణ గారు ఆట సోదరి గారు కూడా నిన్న ఉదయం వాస్తవానికి ఫోన్గా పెట్టుకుంటే నేను రాలేనని చెప్పిన వెంత నిన్న ముఖ్యమంత్రి గారితో కార్యక్రమం పొందింది గారి కార్యక్రమం దాని మూడట నేను హాజరు కాలేనంటే కూడా లేదు స్థానిక శాసనసభ్యులు గారికి చెందిన మీరు హక్కు రావాలి అవసరం సాయంత్రానికి పోస్ట్ పోన్ చేస్తామని చెప్పేసి ఆ కార్యక్రమాన్ని నిర్వాహకులు సాయంత్రం నిర్వహించడం జరిగింది అనుకోకుండా అక్కడికి వెళ్ళిన తర్వాత జోగి రమేష్ కూడా అక్కడ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది తెలుగుదేశం పార్టీ తరఫున కార్యక్రమాన్ని నిర్వహించడం కానీ తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి ఆయన ఆహ్వానించడం కానీ ఓటమి పార్టీలు ఎవరు కూడా ఆయన ఆహ్వానించలేదు ఇది అనుకోకుండా జరిగిన సంఘటన అని చెప్పేసి నేను మనం చేస్తా ఉన్నా నేను నన్ను మన ప్రితమ నాయకులు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు లోకేష్ బాబు గారు నన్ను గౌరవించి ఆశీర్వదించి నాకు స్థానాన్ని కల్పించిన ద్వారా ఈరోజు కూడా పార్టీకి నష్టం జరిగే కార్యక్రమాలు చేయనని చెప్పేసి కొన్ని తెలియజేస్తా ఉన్నాను ఎల్లవేళలా తెలుగుదేశం పార్టీ బలో చంద్రబాబు నాయుడు గారు లోకేష్ బాబు గారి నాయకత్వాన్ని బలపరచడానికి నేను అదే విధంగా కార్యకర్తలకి అండగా ఉంటూ చేస్తానని చెప్పేసి తెలియజేస్తాం బహుశా మనం చూస్తా ఉన్నాం జగన్మోహన్